నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెంలో టీడీపీకి చెందిన మీరావలి వైసీపీలో చేరారు. మోర్ల భరత్ కుమార్, మేనకూరు సీతారామరెడ్డి తదితరుల ఆధ్వర్యంలో ఆయన ప్రసన్న కుమార్ రెడ్డి సమక్షంలో పార్టీలో చేరారు. ఈ సందర్భంగా ప్రసన్న కుమార్ రెడ్డి ఆయనకి వైసీపీ కండువా కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాబోయే రోజుల్లో పేదలకు ధనిక వర్గాల మధ్య పోటీ జరుగుతుందని, పేద వర్గాల తరఫున జగన్మోహన్ రెడ్డి ఉన్నారని, ధనిక వర్గాల తరఫున పవన్ కళ్యాణ్, చంద్రబాబు నడుస్తున్నారని ఆయన గుర్తు చేశారు.
తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మీరావలి గారు తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసి నా సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు. ఆయన్ని ఆహ్వానిస్తా ఉన్నాం, అభినందిస్తున్నాం.
పట్టాలు ఈ సమస్యలు చేసి పార్టీ బాగుందని నాకు నేనే పెద్ద ఆయన కృష్ణకుమార్ సార్తో మాట్లాడి చాలా.
ఎలక్షన్స్లో పాదయాత్రలో మేనిఫెస్టోలో చెప్పిన విధంగా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తానే మాట తప్పకుండా పెద్ద ఎత్తున చెప్పిన మాట ప్రకారం ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, ముస్లిం మైనారిటీలకు, మధ్యతరగతి కుటుంబాలకు, అంతకు పైనున్న కుటుంబాలకు కూడా సహాయం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు అందరూ ఏకమై జగన్మోహన్ రెడ్డి గారిని ఇంటికి పంపించాలనే నిర్ణయం తీసుకొని రోడ్ల మీదకి వచ్చి విమర్శలు చేస్తూ ఉన్నారు. ఎన్ని విమర్శలు చేసినా ప్రజల ఆశీర్వాదం పార్టీలకు అతీతంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు కానీ, పైనున్న భగవంతుని ఆశీర్వాదం కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. ఎవ్వరు కూడా ఏమీ చేయలేరు. మరలా జగన్మోహన్ రెడ్డి గారే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారు చేస్తారు ఇంకొక అనుమానం కూడా పడలేదు. ఎవరు ఎన్ని విమర్శలు చేసినా, ఎన్ని కుట్రలు చేసినా అంతా ఏకమైన ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి ఈరోజు అండ పేదలు, చంద్రబాబుకి పవన్ కళ్యాణ్కి అండ కోటీశ్వర్లు. పేద ప్రజలకి కోటీశ్వర్లకి మధ్య పోరాటమే రాబోయే ఎలక్షన్స్. పేద ప్రజలందరూ కూడా పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా మా మనవణ్ణి, మా ఇంటిలో బిడ్డని మరలా ముఖ్యమంత్రి చేసుకోవాలని చెప్పి నిర్ణయం తీసుకుని ఉన్నారు. వీళ్ళు ఎన్ని విమర్శలు చేసినా, ఎన్ని కుట్రలు చేసినా ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డి గారి వైపే ఉన్నారు.